మతం పట్టడం అంటే ఏంటి అంటే రక్షణ పొందిన తర్వాత దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
కరెక్ట్ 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 ప్రశ్న అడిగావు. యాక్చువల్ కరెక్ట్ ప్రశ్న అడిగావు. మతం పట్టడం అంటే నా ఉద్దేశం ఏంటంటే, క్రీస్తును అనుసరిస్తున్నాం అన్న భ్రమలో కొంతమంది మత ఛాందసవాదంలోనికి వెళ్తారు. నేను వీళ్ళతో తాకను, నేను వీళ్ళను ముట్టను, వీళ్ళతో మాట్లాడను, నేను పరిశుద్ధుణ్ణి, ఇప్పుడు నేను ప్రపంచంలో ప్రత్యేకమైన వాణ్ణి, ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడకూడదు, నేను చాలా గంభీరంగా ఉండాలి, ఇలాంటి ఆలోచనల్లో నా దుస్తులు మారిపోతాయి. అంటే తెల్లటి బట్టలు, కొంతమంది నల్లటి బట్టలు, ఒక్కొక్క డినామినేషన్కు సంబంధించిన ఒక్కొక్క రకమైన ఆలోచనలు. నేను కొనుక్కుంటే క్రైస్తవుల దాని అంగళ్ళలోనే కొనుక్కోవాలి. కొన్ని విపరీతమైనటువంటి ఆలోచనలు రావటాన్ని మతం పట్టడం అని నేను పిలుస్తాను. మతం పట్టడం అంటే నా ఉద్దేశంలో ఏంటంటే, బైబిల్ చెప్పని, బైబిల్ ఇచ్చేటటువంటి క్రైస్తవ జీవన విధానానికి సంబంధించినటువంటి నియమాలు పక్కన పెట్టేసి మనుష్య పారంపర్యాచారముల చేత డినామినేషనలిజం అనే పేరులో మనం ఏర్పరచుకున్నటువంటి కుల ఆధార, అలాగే లింగ ఆధార, భాష ఆధార, ప్రాంత ఆధార, అన్నిటినీ మించి సాంస్కృతిక ఆధారమైనటువంటి ఆలోచనలు, కట్టుబాట్లు. ఈ కట్టుబాట్లలో ఉన్న వాళ్ళనే అంగీకరించటం, ఆ కట్టుబాట్లో లేని వాళ్లను తృణీకరించటం, దీన్ని మతం అంటారు. నేను నా సొంత పరిభాష అనుకోండి ఇది.
ఒక గిరి గీసుకొని ఒకే మూసలో ఉండటం.
కరెక్ట్, 100%. ఒక గిరి తీసుకొని ఒకే మూసలో ఎంతగా విభజించుకోవటం అంటే, ప్రైజ్ the lord చెప్పేవాడికి వందనాలు చెప్పేవాడికి మధ్యలో కూడా డిఫరెన్స్ చూస్తారు.
100% అన్న. అవును
ఓకే, వందనాలన్నా అనేవాడికి మరణాత అన్న అనేవాడికి కూడా డిఫరెన్స్ చూస్తారు.
అవును,
సో ఈ ఇంత డిఫరెన్స్ అయినా, అలాగే ఈ రెండు కాకుండా నమస్తే అనేవాడిని అసలు క్రైస్తవునిగానే చూడరు.
లెక్క చేయరు.
హలో అనేవాడు డైరెక్ట్గా నరకం నుంచి వచ్చాడన్న ఫీలింగ్లో ఉంటారు. ఇది మతం పట్టడం అని అంటాను నేను. ఇది నా వ్యక్తిగత పరిభాషగా మీరు తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఈ దేవుని వాక్యము, దేవుని రాజ్యం గురించి చెప్పేటటువంటి కేంద్ర బిందువు దేవుని వాక్యం అంతా కూడా మొత్తం మొదటి నుంచి లాస్ట్ వరకు చదివితే వచ్చేటటువంటి కేంద్ర సారాంశం, దాన్ని కాచి వడబోస్తే వచ్చేటటువంటి ఒకే ఒక్క సారాంశం, దేవుడు, ఆయన రాజు, ఆయన ఏలుతున్నాడు, ఆయన రాజ్యంలో మనం ఉన్నాం. ఇదే ఉంటది, ఇంతకు మించి ఇంక ఏది కనిపించదు బైబిల్లో.